Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి నిన్నటి వ్లాగ్ అంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఈ రోజు అయితే కొంచెం ఎర్లీగా లేచిన, మరీ అంత మబ్బులు ఏం లేవలేదు. కానీ లేవంగానే ఫస్ట్ వంట పని చేసిన. ఎందుకు అంటే నాకు బుద్ధి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 26th జనవరి రోజు ఇలానే ఫాస్ట్గా లేచి ఫస్ట్ క్లీనింగ్ పనులు పెట్టుకున్నా. క్లీన్ చేసేసుకొని ముగ్గు అవన్నీ చక్కగా వేసుకొని ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకొని మా బుడ్డోడిని హస్బెండ్ని లేపితే వాడు లేచి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరిగి ముగ్గు మొత్తం దొబ్బింది. ముగ్గు పోతే పోయింది అనుకుంటే ఇల్లు మొత్తం దరిద్రంగా అయిపోయింది. మొత్తం వైట్గా మచ్చలు కనిపించేస్తున్నాయి. ఇంక ఇట్లయితే లాభం లేదు, ఫస్ట్ వంట పని చేసుకొని నిమ్మలంగా అన్నీ సర్దుకుందామని చెప్పి ఫస్ట్ వంట పని కానిచ్చేసిన. ఇంకా బుడ్డోడు మా హస్బెండ్ లేవగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసినాం. యాక్చువల్గా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, సప్త శనివారాలు వ్రతం చేసుకుందామని చెప్పేసి. సో ఫస్ట్ సాటర్డే రేపే కాబట్టి మా ఇంట్లో పటం కూడా లేదు వెంకటేశ్వర స్వామిది. సో ఇవన్నీ కొనుక్కు రావాలి. హస్బెండ్ ఏమో సెకండ్ షిఫ్ట్ వెళ్తే నైట్ వచ్చే వరకు 11 అయిపోతుంది, వెళ్ళడం కుదరదని చెప్పి మార్నింగే వెళ్దామని నైట్ ప్లాన్ వేసుకున్నాం. ఎంత ప్లాన్ చేసుకొని ఎంత తొందరగా లేచి ఎంత తొందరగా పనులు చేసినా అదే మధ్యాహ్నం 12 అయిపోయింది. ఇంకా టైం లేక తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ నేను మా తమ్ముడిని తీసుకొని వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట నైట్. నాకు ఏదైనా పని చెయ్యాలి అంటే ఆ పని పూర్తయ్యే వరకు నా హార్ట్ బీట్ ఒక రేంజ్లో కొట్టుకుంటుంది, అంత భయం వేస్తుంది అనుకున్న పని సక్సెస్ఫుల్గా చేస్తానో లేదో అని చెప్పి. ఓన్లీ ఇలా ఇంట్లో పనులనే కాదు, ఏ పూజలు చేద్దామన్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా, ఏదైనా సెలబ్రేట్ చేస్తున్నా నాకు అదే భయం ఉంటుందన్నమాట. ఇక్కడ వంట కంప్లీట్ కాగానే ఇల్లు మాప్ పెట్టేసుకొని బయట కూడా మాప్ పెట్టేసుకొని చక్కగా ముగ్గు అయితే వేసేసుకున్నా. నాకెందుకో ఫ్రైడేస్ మండేస్ చాలా ఇష్టమైన డేస్, బట్ ఇప్పటి నుంచి సాటర్డే కూడా యాడ్ అయిపోతుంది. అన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నా. ఇంకా ఇదయ్యి మా హస్బెండ్ స్నానం అయ్యేలోపు నాకు 12 అయిపోయింది, అంటే 11:40 అట్లా అయిపోయింది. ఈ టైంలో వెళ్ళినా మళ్ళీ తన ఆఫీస్కి లేట్ అయిపోతుందని చెప్పి నేనే వద్దులే నేను తమ్ముడితో తెచ్చుకుంటా అని చెప్పిన. నేనేమనుకున్నా అంటే ఈ ముందు డే కూడా వీడియో తీద్దాము, ఏమేమి తీసుకున్నా ఏమేమిటి అనుకున్నా. కాకపోతే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, అయినా పర్వాలేదులేండి, ఏదో కొద్దిగా షార్ట్స్ ద్వారా అయినా తెలియజేస్తాను. ఇంట్లో మొత్తం పని అయిపోయి మా హస్బెండ్ ఆఫీస్కి పంపించి నేను బుడ్డోడు లంచ్ చేసేసిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇంకా పూజ చూడండి, అప్పుడు పెట్టిన దీపం ఇప్పటి వరకు ఉంది. ఇదన్నమాట వీడియో. రేపటి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ మీకు తెలియని ఎన్నో డౌట్స్ అందులో క్లియర్ చేసేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో కోసం ఎదురు చూసి వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, ధన్యవాదాలు, బాయ్ అండి.